హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, నిరుద్యోగుల పేరుతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు సంపాదించుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు కనంటే అది మొదటగా ప్రొఫెసర్ కోదండరాం గారు మరియు balmuri venkat గారు. ఆయనతో పాటు theenamar mallanna. ప్రత్యేకంగా చెప్పాలంటే తీన్మార్ మల్లన్న జీవో 46 బాధితులని యూనిస్కు పిలిపించుకొని వాళ్ళని రోడ్ల మీద పడేసి ఆయనకు ఉద్యోగం ఎమ్మెల్సీ వచ్చిందన్న కారణంతో ఈరోజు జీవో 46 నిరుద్యోగులు రోడ్డెక్కి ధర్నాలు చేస్తుంటే, డిఎస్సి వాయిదా వేయమని ముట్టడి కార్యక్రమాలు చేపడుతుంటే ఈ కోదండరాం కానీ balmuri venkat కానీ తీన్మార్ మల్లన్నలు ఎక్కడ పోయినట్టు? విద్యార్థుల సమస్యలు కనపడట్లేవా? అంటే మీకు ప్రతిపక్షంలో ఉంటేనే మీకు విద్యార్థుల సమస్యలు కనపడతాయా? మీ స్వప్రయోజనాల కోసం విద్యార్థుల పొట్టగొట్టి ఈరోజు మీరు ఉద్యోగాలు సంపాదించుకొని మీరు నిరుద్యోగుల పొట్టగొడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా మీరు చాలా సమస్యలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, నిరుద్యోగుల సమస్యలతో పాటు చాలా ఉన్నాయి. ప్రశ్నించే గొంతుక ప్రశ్నించే గొంతుక అని చెప్పుకునే మీరు ఈ రోజు నిరుద్యోగుల సమస్యలే పట్టించుకోవడం లేదు. మీరు నిజంగా ఈ రోజు ఎమ్మెల్సీలు అయినరు అనడానికి ప్రత్యేక కారణం ఏంటంటే ఈ నిరుద్యోగులే. ఈ నిరుద్యోగులను పట్టుకొని రాజకీయం చేసి రాజకీయంగా వాళ్ళని వాడుకొని ఈరోజు వాళ్ళని రోడ్డు మీద పడేసిరు. ఇప్పటికైనా జీవో 46 గురించి కానీ, 317 జీవో గురించి కానీ, డిఎస్సి వాయిదా గురించి కానీ, గ్రూప్ ఎగ్జామ్లో జరిగిన అవకతవకలపైన కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కోర్టులో కేసులున్నాయి, క్లియర్ చేయించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు కనుక మేల్కోకపోతే నిరుద్యోగ యువత మిమ్మల్ని బొందబెట్టడం ఖాయమని తెలియజేసుకుంటూ ఈ చిన్న వీడియో చేస్తున్నా. ధన్యవాదాలు.